శ్రీ శ‌ర‌ణాగ‌తి గోష్ఠి ఆధ్వర్యంలో పట్టణంలో ధ‌నుర్మాస మ‌హోత్స‌వాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మంగళవారం రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీ కృష్ణ దీక్షా మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శ‌ర‌ణాగ‌తి గోష్ఠి ఆధ్వర్యంలో గత నెల పదహారో తేదీ నుండి ప్రారంభమై ఈ నెల పదమూడో తేదీ వరకు జరగనున్న మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. మంగళవారం రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమాల వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
రాజగోపాలం రాధాలోలం రాజగోపాలం రాధాలోలం రాజగోపాలం రాధాలోలం రాజగోపాలం రాధాలోలం రాజగోపాలం.
మన తెనాలిలో శ్రీ శ‌ర‌ణాగ‌తి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని, గోదాదేవి భగవంతుణ్ణి చేరేటువంటి ఒక గొప్ప ఉత్సవం. అంటే భగవంతుణ్ణి చేరటంటే మనల్ని, మన స్వరూపాన్ని మనం ఎలా తెలుసుకోవాలో గోదాదేవి ఒక అద్భుతమైనటువంటి వ్రతం ద్వారా చూపించింది. ఇందులో భగవంతుడిని ఈ ఆత్మ పరమాత్మకి మధ్య ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిచయం, ఆ పరిచయాన్ని గోదాదేవి ఒక వ్రతంగా చేసింది. ఒక అగాధంలో కొన్ని వేల అగాధ లోయగా ఉన్నటువంటి అగాధాన్ని వ్రతం అనేటువంటి ఒక చక్కని భక్తి అనేటువంటి ఒక మట్టిని పోసి ఆ అగాధాన్ని పూడ్చి భగవంతుడికి దగ్గరగా మనకి ఒక బాట వేసింది గోదాదేవి. అలాంటి అద్భుతమైనటువంటి వ్రతం ఈ ధనుర్మాస వ్రత మహోత్సవం. లోక కళ్యాణం కోసం అందరు బాగుండాలని, ఈ వ్రతం ద్వారా సమస్త సృష్టిలో ఉన్నటువంటి అందరూ బాగుండాలని.